ఎన్టీ రామారావు గారు ఆయన కొంత ద్రవిడ సిద్ధాంత అభిమాని అనే విషయం అందరికీ తెలుసు. అయితే ఆయన ఒక సినిమాలో రాముడి చేత రావణ భజన చేయిస్తాడు. అంటే కొంచెం విచిత్రంగా అనిపించినప్పటికీ ఇది వాస్తవం. ఆయన తీసినటువంటి శ్రీరామ పట్టాభిషేకం అనే సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. అంటే రాముడు ఆ మర్నాడు రావణుడు చనిపోతాడు అనే విషయం రాముడికి తెలుసు. తెలిసి లక్ష్మణుడితో సంవాదం అన్నమాట. లక్ష్మణుడితో మాట్లాడతాడు. ఏమని చెప్తాడంటే ఆయన, రేపు చాలా దుర్దినం అంటాడు. ఏమిటి ఏమైంది అని చెప్పి అందరూ కంగారు పడతారు. రేపు చాలా దుర్దినం, ఒక మహోజ్వల తార రాలిపోనున్నది అంటాడు. వెంటనే ఎవరి మహోజ్వల తార అని అందరూ అడుగుతారు. పక్కన అందరూ జాంబవంతుడు, హనుమంతుడు వీళ్ళందరూ ఉంటారు. అడిగిన తర్వాత ఆ మహాతార రాలిపోయే లోపు ఒక తేజో కిరణమైనా అందుకోగలిగితే ధన్యులం అవుతామంటాడు ఆయన. ఇంతకీ ఎవరు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు అని అడిగితే అప్పుడు చెప్తాడు, రావణ బ్రహ్మ అంటాడు. రావణుడు అనడు, రావణ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి నేనంపినానని చెప్పి రాజనీతి మెలకువలు నేర్చుకురా అని చెప్పి లక్ష్మణుడికి చెప్తాడు. చెబితే ఆ క్రూరాత్ముడి దగ్గరికే అంటాడు లక్ష్మణుడు. అనగానే రాముడు వారిస్తాడు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, రావణ ప్రజాపతి ఆయన ఎంత సుభిక్షంగా ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడో అర్థమవుతోంది, ఆయన ఎంత ధర్మ నిరతుడో నీకు అర్థమవుతోందా? అక్కడికి వెళ్ళినప్పుడు నిన్నేమి చేయరు వాళ్ళు. ఎందుకు చేయరంటే ఆయన పద్ధతి అది కాదు అని రాముడు చెప్తాడు. చెప్పి ఇంకొక మాట జోడిస్తాడు దానికి. ఆ జోడింపు ఏంటంటే, నిజంగానే నువ్వన్నట్లుగా రావణుడు క్రూరాత్ముడు అయి ఉంటే, రావణ బ్రహ్మ క్రూరాత్ముడు అయి ఉంటే ఈ సాగరం ఒడ్డున ఇంత నిర్భీతిగా ఇలా కూర్చుని మనం మాట్లాడుకోగలిగే పరిస్థితి ఉండేదా అని ప్రశ్నిస్తాడు. ఇది పురాణాల్లో ఉందా లేదా అనేది పక్కన పెట్టేస్తే, చాలా పౌరాణిక గాథలు పురాణాల ప్రాతిపదికన కల్పనలుగా మన ముందుకు వచ్చినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. మాయాబజార్ సినిమా కూడా అది కల్పనే. శశిరేఖ పరిణయము అనేటువంటి ఘట్టమే భారతంలో లేదు. ఆ లేని ఘట్టాన్ని తీసుకుని దాన్ని సినిమా ఏ లెవెల్లో తీశారు, ఏ లెవెల్ విజయం సాధించింది, తెలుగులోనే 2 సార్లు నిర్మాణం జరుపుకున్నటువంటి సినిమా అది. అలా చాలా మనకి పౌరాణిక గాథలకు సంబంధించి ఇది దానిలో ఉందా లేదా, ఇది ప్రక్షిప్తమా లేకపోతే మరొకటా అనే చర్చలు జరుగుతూనే ఉంటాయి. లక్ష్మణుడు వెళ్ళి రావణ బ్రహ్మని కలుస్తాడు. కలిసిన తర్వాత ఆయన కొన్ని, అంటే రేపు మనం వెళ్ళి అక్కడ పరిపాలన చేయాలి కదా, అయోధ్య వెళ్ళి పరిపాలన చేయాలంటే మనకి విషయం తెలుసుండాలి కదా అని చెప్పి పంపిస్తాడు రాముడు. ఆయన అద్భుతమైనటువంటి పరిపాలకుడు. ఇది ఈ సముద్రం మధ్యలో ఉన్నటువంటి దీవిలో ఇంత అద్భుతమైనటువంటి, ఇంత సంపదలతో అలరారుతున్నటువంటి లంకని ఆయన ఎలా పరిపాలిస్తున్నాడో మనకు అర్థమవుతుంది కదా. అందుకని ఆయన దగ్గర నుంచి పరిపాలనకు సంబంధించిన విషయాలు, రాజనీతికి సంబంధించిన విషయాలు చెప్పగలిగిన వాడు అంతకు మించి ఎవరూ లేరు అని చెప్పి ప్రిపేర్ చేసి పంపిస్తాడు. ఆయన రావణ పాత్రలో ప్రజలని ఎలా చూసుకోవాలి, ప్రజలకి ఏది తెలియాలి, ఏది తెలియకూడదు, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండటానికి పాలకులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇవన్నీ కూడా రావణుడు లక్ష్మణుడికి వివరిస్తాడు. వివరించిన తర్వాత చివరిలో ఒక మాట అంటాడు, నాకు చాలా తెలుసు, నేను చాలా వరకు ఆచరించాను, కానీ ఇలా జరుగుతోంది అని తనకి కూడా తన మరణం దగ్గరకు వచ్చేసింది అని తెలిసినట్టుగా ఒక డైలాగు ఉంటుంది. అది డ్రామటైజ్ చేయడంలో భాగంగా డైలాగుని జోడించాడు ఆయన. దీనికంటే ముందు యుద్ధానికి ముహూర్తం ఎవరు పెట్టాలి అనే చర్చ వస్తుంది. వచ్చినప్పుడు రాముడు అంటాడు, అంటే హనుమంతుడు అంటాడు, ఎవరినైనా తీసుకురానా వెళ్ళి అని. అంటే ఎవరినో తీసుకురావటం ఏమిటి, రావణ బ్రహ్మ లాంటి బ్రాహ్మణోత్తముడు ఇక్కడ ఉండగా ఇంకా ఎవరినో తీసుకొస్తానంటావేమిటి నువ్వు అమాయకంగా, వెళ్ళి నేను చెప్పానని చెప్పి యుద్ధానికి ముహూర్తం పెట్టమని మిమ్మల్ని రాముడు ఆహ్వానిస్తున్నాడు అని చెప్పు వెళ్ళి అని చెప్తాడు. చెబితే వెడతాడు ఈయన హనుమంతుడు. వెళ్ళి చెప్పగానే మిగిలిన వాళ్ళందరూ రియాక్ట్ అవుతారు. కుంభకర్ణుడు వీళ్ళందరూ రియాక్ట్ అయ్యి వాళ్ళకి ముహూర్తం మీరు పెట్టడం ఏమిటి అని చెప్పి కొంచెం హార్ష్గా మాట్లాడితే రావణ బ్రహ్మ కోప్పడతాడు వాళ్ళని. కోప్పడి, ఏం మాట్లాడుతున్నారు మీరు, అతను నన్ను ఒక పండితుడిగా గుర్తించి పిలిచాడు ముహూర్తం పెట్టమని, అందుకని నేను వెడతాను, వెళ్ళి అతనికి ముహూర్తం పెడతాను అంటాడు. అన్నప్పుడు తనలో తాను అనుకుంటాడు, రాముడు చాలా అంటే తనని గౌరవించినట్టుగా తన చావుకు తానే ముహూర్తం పెట్టుకోవటం ఒక రకంగా, అలా తాను వెళ్ళి తన చావుకు తానే ముహూర్తం పెట్టుకుంటాడు. దాంతో లింక్ చేసి లక్ష్మణుడు వెళ్ళి రాజనీతికి సంబంధించిన విషయాలు నేర్చుకున్న తర్వాత ఇంత తెలిసి నేను మాత్రం ఏం చేశాను, రేపో ఎల్లుండో అయిపోతుంది కదా అంటాడు. అది డ్రమటైజ్ చేసి ఆ డైలాగ్ పెట్టాడు అనిపించినప్పటికీ దానికి ఒక రూట్ మ్యాప్ ఇస్తాడు. ఆ రూట్ మ్యాప్ ప్రకారం రావణుడు తన చావుకు తానే ముహూర్తం పెట్టుకున్నాడు, అది రాముడి గొప్పతనం కాదు, ఆయన ముహూర్త బలం అనేది కూడా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తాడు ఆయన. ఇలా రాముడితో రావణ భజన చేయించటం అనేది ఒక విచిత్రమైనటువంటి సందర్భం. మనకి రామారావు గారు డైరెక్ట్ చేసి ఆయనే ప్రొడ్యూసర్గా వ్యవహరించినటువంటి శ్రీరామ పాదుకా పట్టాభిషేకం అనే సినిమాలో సంభవించింది. అది యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, అది ఎవరైనా ఒకసారి వాచ్ చేయొచ్చు ఆ వీడియోలు. చాలా సాహసంతో తీశాడు ఆ సినిమా. చాలా సాహసంతో ఆ సినిమా తీయటం, అందులో డైలాగులు, ఆయన నడిపిన పద్ధతి, ఇవన్నీ కూడా అంటే సమాజంలో ఒక ఆల్టర్నేటివ్ ఐడియాలజీని పంపు చేయటానికి సినిమాని ఒక వాహకంగా ఎంచుకుని ఎన్టీఆర్ ఒక ఉద్యమ స్వభావంతో ఈ సినిమాలన్నీ డిజైన్ చేశాడా అనిపిస్తుంది ఆ సినిమా చూస్తుంటే. నేను ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు విజయవాడ దుర్గా కళా మందిరంలో మార్నింగ్ షో చూసి ఏదో కొంత తేడాగా ఉంది ఈ సినిమా అనుకున్నాను. అనుకుని మళ్ళీ సెకండ్ షోకి వెళ్ళాను, నిజమా కాదా నాకు అనిపించిన అభిప్రాయం అని. వెడితే నిజమే, చాలా డైలాగులు చాలా డిఫరెంట్ వేలో నడుస్తుంది ఆ సినిమా ధోరణి. ఇదంతా కూడా త్రిపురనేని పెరియార్ రామస్వాముల ప్రభావంతో నడిచినటువంటి ప్రయాణం. ఆ ప్రయాణంలో వచ్చినటువంటి సినిమాయే శ్రీరామ పాదుక పట్టాభిషేకం. శ్రీరామ పట్టాభిషేకం, పాదుక కాదు, ఆ శ్రీరామ పట్టాభిషేకం అనే సినిమా యూట్యూబ్లో ఉంది. చూస్తే రామారావు గారి ఆల్టర్నేటివ్ ఐడియాలజీ కనిపిస్తుంది. ఆయన ఆ సినిమాకి అంటే టైటిల్స్లో మనకి స్క్రిప్ట్ సముద్రాల అని పడుతుంది కానీ సముద్రాల గారికి ఆ సినిమాకి ఏ సంబంధం లేదు. ఇది టోటల్గా రామారావు గారు కొండవీటి వెంకట కవి గారిని పక్కన కూర్చోబెట్టుకుని రీడిజైన్ చేశాడు. ఆ రీడిజైన్ చేసినటువంటి సినిమా కంటెంట్ అయితే అవైలబుల్గా ఉంది. చూస్తే ఆయన ఆలోచన పరిధి, ఆయన విస్తృతి అర్థమవుతుంది.